అందరికీ నమస్కారం. Welcome to Praja Court media. This is Bhanu Mekala. ఈరోజు మన టాపిక్ ఏంటంటే డాక్టర్ ఎన్టీటీపీఎస్ vtps ఏదైతే ఉందో థర్మల్ పవర్ ప్లాంట్, దాని గురించి ఈరోజు మరి ఎంవీఆర్ అంటే ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి ముత్తవరపు వెంకటేశ్వరరావు కళ్యాణ మండపంలో జరుగుతున్నటువంటి ప్రజా ఉద్యమం అని ఏదైతే హోర్డింగులు పేరిట, ప్రజా ఉద్యమం పేరిట హోర్డింగులు అన్ని చోట్ల ఫ్లెక్సీలు కట్టారు. మరి ఈరోజు ఫిబ్రవరి 15 మరి పెద్ద ఎత్తున ఈరోజు ఎవరైతే ఎంతమంది అయితే ప్రజలు బూడిద vtps నుంచి వెలువడే ఆ బూడిద కాలుష్యం వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఈరోజు ఆ ముత్తవరపు వెంకటేశ్వరరావు కళ్యాణ మండపంలో ఒక వేదికగా ఏర్పాటై భవిష్యత్ కార్యాచరణ తీసుకోబోతున్నారు. అంటే ఇప్పటిదాకా అన్ని రాజకీయ పార్టీలు మరి ముసుగులో ఉంటూ మరి బూడిద కాలుష్యం అని చెప్పి దాని మీద మద్దతు తెలియజేశారు. మరి కొన్ని రాజకీయ పార్టీలు అయితే ఏకంగా బలంగా ఆ బూడిద కాలుష్యం పట్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ధర్నాలు, నిరసన దీక్షలు కూడా చేశారు. మరి ఏదేమైనా కూడా మరి ఈరోజు ఒక వేదికగా మరి చాలామంది ఈరోజు మీడియా వాళ్ళు కానీ, సామాజిక కార్యకర్తలే కానీ, ఎన్జిఓస్ కానీ మరి బూడిద కాలుష్యం వలన ముంపుకు గురవుతున్న చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు ఒక వేదికగా అంతా ఒక చోట ఏర్పాటై ఉండి బూడిద vtps నుంచి వెలువడే బూడిద వలన ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈ బూడిద కాలుష్యాన్ని ఎలా అరికట్టాలి, ఈ బూడిద మాఫియా వాళ్ళని ఎలా అరికట్టాలి అనే దాని మీద డిస్కస్ చేయబోతున్నారు. మరి పెద్ద ఎత్తున ఇది ప్రచారం జరుగుతుంది. ఇబ్రహీంపట్నం అన్ని చోట్ల పెద్ద పెద్ద హోర్డింగ్స్ కట్టారు. దాదాపుగా సోషల్ మీడియాలో కొద్ది రోజుల నుంచి అంతా ఈ మూమెంట్ అనేది జరుగుతుంది, విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరి ఒకసారి అసలు ఈ vtps ఏంటి, దీని సంగతి ఏంటి అనేది చూద్దాం. మరి 1979లో కొండపల్లి కేంద్రంగా థర్మల్ పవర్ స్టేషన్ అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 1999 వరకు 6 యూనిట్లలో 1260 మెగావాట్ల విద్యుత్ కొనసాగింది. 1999లో 500 విద్యుత్ సామర్థ్యంతో 7వ యూనిట్ ఏర్పాటు చేశారు. ఎనిమిదవ యూనిట్ 800 మెగావాట్ విద్యుత్ సామర్థ్యంతో జూన్ నెల మొన్నటి నుంచి ప్రారంభం చేశారు, 800 మెగావాట్స్ కూడా. మరి vtps వారు ఉత్పత్తిపై అంటే బొగ్గు ద్వారా ఉత్పత్తి చేస్తున్నటువంటి దీనిపై దృష్టి పెడుతున్నారు తప్ప దాని నుంచి వెలువడే ఆ బూడిద పైపుల ద్వారా వచ్చే ఆ బూడిదని మాత్రం పశ్చిమ ఇబ్రహీంపట్నం సమీపంలో ఉన్న చెరువు ఉంది కదా, ఆ చెరువుకు తరలిస్తున్నారు. దీనితో ఆ సమీపంలో పంట భూములు కాస్త బీడు భూములుగా తయారయ్యాయి. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఆ బూడిద కాలుష్య బారిన పడి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నారు.
ఆ ప్రాంత ప్రజలు ఎన్నోసార్లు మరి అధికారులను కాలుష్యంపై మొరపెట్టుకున్నా అధికారులు ఏమీ పట్టనట్టుగా బూడిద మాఫియా వాళ్ళకి అధికారులు సహకరించారు. మరి ఈ బూడిద ద్వారా ఎంతోమంది రాజకీయ నాయకులు అడ్డగోలుగా సంపాదించేస్తున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మైలవరం ఎమ్మెల్యే కూడా అలా బామర్దిని పోసాన కోటేశ్వరరావు అనే వ్యక్తిని పెట్టి వందల లక్షల లారీలు ఆ బూడిద ద్వారా అక్రమంగా దోచుకున్నాడని చెప్పి దేవినేని ఉమా పదే పదే ఎన్నోసార్లు ఆరోపించడం మనం అందరం చూసాం. వాస్తవానికి పోసాన కోటేశ్వరరావు అనే వ్యక్తి మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సొంత బావమరిది. ఆయనే ఆ బూడిద మొత్తం డంపింగ్ చేయటం కానీ లారీలు కానీ మొత్తం అక్కడంతా ఈ 4.5 ఏళ్లలో ఆయనే మొత్తం దోచుకున్నాడని చెప్పి దేవినేని ఉమా ప్రతిపక్షాలు బలంగా విమర్శించాయి. మరి ఏదేమైనా కూడా ఈ సమస్యపై, బూడిద సమస్యపై పలువురు సామాజిక వేత్తలు, పలువురు vtps యాజమాన్యంపై దృష్టికెళ్లిన వారు పెడచెవిన పెడుతున్నారే తప్ప పట్టించుకోవడం లేదని విమర్శలు వస్తున్నాయి. వడగాలుల కారణంగా వాయు కాలుష్యం పెరుగుతుంది. దానికి తోడు vtps నుంచి వెలువడుతున్న బూడిద ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది, మరణాలకు ఎక్కువ కారణమవుతుందనే వాదన వినిపిస్తున్నాయి. బూడిద కాలుష్యంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులకు ప్రాణ నష్టం మారుతుంది. నెలలు నిండని పసిపిల్లలు కూడా శ్వాసకోశ సమస్యతో బాధపడుతున్నారు. వీటితో గుండె జబ్బులు, ఇతర అనారోగ్యాలకు గురవుతున్నారు. ఈ కాలుష్యం భూతం జీవ వైవిధ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. వాయు నాణ్యత పడిపోవడం వలన నిపుణుల నివేదిక తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. దీనిపై తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మరి పెద్ద ఎత్తున ఈ రకంగా ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా కూడా మరి ఉత్పత్తిపై ఉన్న దృష్టి కాలుష్యంపై లేదు. ఏది బూడిద, vtps బూడిద కాలుష్యంపై లేదు. ప్రజా ఆరోగ్యాన్ని పట్టని అధికారులు కాలుష్య నివారణపై మేనమేషాలు లెక్కబెడుతున్నారు. వాయు కాలుష్యంతో శ్వాసకోశ వ్యాధులు, ఇతర గుండె సంబంధిత వ్యాధులు. ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే కొండపల్లి, జూపూడి, కిలేశ్వరం, మరి దాములూరు, కొండపల్లి, ఈలప్రోలు, కొత్తగేటు, ఈ ఉన్న తుమ్మలపాలెం, గుంటుపల్లి వరకు ఇలా ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తీవ్ర బారిన పడుతున్నారు. ఏది ఈ బూడిద వలన గుండె సంబంధిత వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, రకరకాల పెరాలసిస్ స్ట్రోకులు ఇవన్నీ వస్తున్నాయి. చాలా కాలం మరి ఈ బూడిద గురించి ఎవరో పట్టించుకోకపోయినా ఈ మధ్యకాలంలో బూడిద మీద ధర్నాలు ఎక్కువైపోయినాయి, రాస్తారోకోలు, దీని నిరసన దీక్షలు ఎక్కువ. ఎందుకంటే అలా ఉంది, బండి మీద వెళ్తుంటే ఆ బూడిద కళ్ళల్లో పడి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇంతకుముందు బండి మీద వెళ్ళే వాళ్ళకి కనీసం మరి బూడిద వలన ఇబ్బంది లేదేమో, కానీ రానున్న రోజుల్లో ఈ గత 4-5 సంవత్సరాల నుంచి రోడ్డు మీద వెళ్ళే వాహన సోదరులకు కూడా బైక్ మీద ప్రయాణిస్తున్న వారు కూడా కళ్ళజోడు పెట్టుకున్నా కూడా ఆ బూడిద వచ్చి కళ్ళలో పడుతుంది. ఇంకా చుట్టుపక్కల గ్రామాల్లో అయితే తినే అన్నం ప్లేట్లలో కూడా బూడిద పడుతుంది, తాగే వాటర్లో కూడా బూడిద వస్తుంది. అంత దారుణం అయిపోయింది బూడిద వల్ల. ఎందుకంటే ఊరికే వచ్చే బూడిద వల్ల కొంతమంది అక్రమార్కులు లక్షల కోట్లు సంపాదించేస్తున్నారు, అందులో డౌటే లేదు.
అందులో డౌటే లేదు. కొంతమంది అధికారులు బూడిద తరలించడం నిరంతర ప్రక్రియ అంటున్నారు. ఓకే, ఆ బూడిద చెరువులో నుంచి డంపింగ్ దానికి వేరే చోటకి ట్రాన్స్పోర్ట్ చేయకపోతే మరి ప్లాంట్ అంతా ఆగిపోయిద్ది అని అంటున్నారు. అప్పుడు ఎలాంటివి వాడాలి? బూడిద ట్రాన్స్పోర్టేషన్కి ఓపెన్ లారీలు వాడతారా? ఏదైనా ట్యాంకర్లు వాడాలి. ట్యాంకర్లో ఆ బూడిదని తీసుకుని వెళ్తే ఆ గాలికి ఆ దుమ్ముకి ఆ బూడిద రోడ్డు మీద పడకుండా ఉంటుంది. అంతా ట్రక్ లారీల్లో తీసుకొని వెళ్తున్నారు, సరిగ్గా దాని మీద టార్పాలిన్ పట్టాలు కట్టుకోకుండా అలా వెళ్ళిపోతున్నారు. ఆ గాలికి బూడిద లేచి రోడ్డు మీద ఎంత దూరం అయితే వెళ్తుందో అంత దూరం పడుతుంది. ఆ గాలికి ఆ బూడిద లేచి రోడ్డు మీద ప్రయాణించే వాళ్ళ కళ్ళల్లో పడుతున్నాయి. వాళ్ళు ఇలా కళ్ళు నలుపుకునే లోపు రోడ్డు మీద ఏదో ఒక లారీనో ఏదైనా గుద్దేస్తున్నారు, ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఇబ్రాహీంపట్నం, కొండపల్లి, కొత్తగేటు, జూపూడి, కిలేశ్వరం ఈ మధ్యకాలంలో ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి ఈ బూడిద వలన. ఎందుకంటే ఆ బూడిద చుట్టుపక్కల నోవా కాలేజ్ ఉంది, నిమ్రా కాలేజీ ఉంది. ఆ చుట్టుపక్కల పేదవాళ్ళు ఇన్ని ఇల్లు కట్టుకుని అక్కడే నివాసం ఉంటున్నారు. మరి వందల లారీలు ప్రయాణం చేస్తున్నాయి ఆ బూడిద తరలింపు దాని మీద. బూడిద ఎగిరి పడుతుంది, అక్కడ విద్యార్థులు ఉన్నారు. ఏదేమైనా కూడా ఈరోజు ఎంవీఆర్ కళ్యాణ మండపంలో ఒక ఉద్యమం అయితే నాంది పలికారు ప్రజా ఉద్యమానికి బూడిద కాలుష్యం మీద. మరి చాలామంది అక్కడ ఒకే వేదిక మీద ఆసీనులు అవుతున్నారు. మరి వారి వారి యొక్క అభిప్రాయాలను తెలియజేస్తూ భవిష్యత్తులో అంటే మరి భవిష్యత్తులో అంటే ఎంతో కాలం లేదు, ఈరోజు అందరూ ఒక వేదిక మీద మాట్లాడుకున్న తర్వాత రానున్న రోజుల్లో బూడిద కాలుష్యం మీద, vtps నుంచి వెలువడే బూడిద కాలుష్యం మీద ఒక ఉద్యమం అయితే చేయబోతున్నారు. దాదాపు 2000 మందితో మహా ధర్నా ప్లాన్ చేస్తున్నారు, ర్యాలీ ప్లాన్ చేస్తున్నారు. పోలీసు వారు, ఇంటెలిజెన్స్ వారు సహకరించాలి. మరి ఇంటెలిజెన్స్ వారు నిన్నటి నుంచి కొంతమందికి ఫోన్లు చేస్తున్నారు, ఫోన్లు చేసి ఆరాధిస్తున్నారు ఈరోజు జరిగే ఆ కార్యక్రమం గురించి. దయచేసి ఇది పబ్లిక్ ఇష్యూ, ఇది ఒక పొలిటికల్ లీడర్కి సంబంధించిన విషయం కాదు, ఒక పొలిటికల్ లీడర్ యొక్క స్వార్థానికి చేసే అంశం కాదు. ఇది ఇబ్రాహీంపట్నంలో బూడిద వలన, బూడిద నుంచి వచ్చే కాలుష్యం వలన ముంపు బారిన పడినటువంటి ప్రజలని, పబ్లిక్ని దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ ఇష్యూ ఇది, ప్రజా ఉద్యమం. అందుకే ప్రజా ఉద్యమం అని పేరు పెట్టారు. నా ఒక్కడిదో నీ ఒక్కడిదో కాదు, మనందరి సమస్య. ఇబ్రాహీంపట్నం మండల పరిధిలో చుట్టుపక్కల గ్రామాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరి సమస్య ఇది, మనందరి బాధ్యత. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి తరలిరండి, భారీగా తరలిరండి. మీ యొక్క సూచనలు, విలువైన సలహాలు తెలియజేయండి. భవిష్యత్తులో దీని మీద ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా చేస్తే ఈ బూడిద కాలుష్యం అనేది తగ్గుతుంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తుంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా మనం చేయగలుగుతాం అనే దాని మీద అందరూ ఈరోజు ఒక వేదిక మీద మాట్లాడుకునే సమయం వచ్చింది. ఈరోజు 10 గంటలకి అందరూ ఎక్కడున్నా సరే మరి మీరు అందరూ కదిలి రండి. మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి సూచనలు సలహాలు ఇచ్చి ఈ బూడిద ద్వారా మనందరం ఎంత అనారోగ్యం పాలయ్యాం అందరూ బయటికి తెలియపరుద్దాం. మనం మీ యొక్క గలాన్ని, గొంతును విప్పుదాం. మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆ గలాన్ని అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకువెళ్దాం. మరి ఈ బూడిద కాలుష్యం వలన మరి రానున్న రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు పడకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా మనందరం చొరవ తీసుకొని తమ యొక్క గొంతును వినిపించాలని చెప్పి Praja Court ఛానల్ తరపు నుంచి పిలుపునిస్తున్నాను. మరి మీరందరూ కదిలి రావాలి. ఇంట్లో కూర్చుంటే పని అవ్వదు, ఇంట్లో కూర్చుంటే నా ఒక్కడి సమస్య అనుకుంటే పని అవ్వదు. ఇది ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సమస్య ఇది, మనందరి బాధ్యత. చేయి చేయి కలుపుదాం రండి. ఈరోజు 10 గంటలకి ఎంవీఆర్ కళ్యాణ మండపంలో మరి మీ వచ్చి మీ యొక్క మద్దతు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.